ఏం చేస్తాను అక్క?
ఏం లేదు.
కొంచెం పని పడ్డది,
ఏం పని చెప్పరాదు.
కొంచెం అర్జెంటుగా కట్టేది ఉన్నాయి డబ్బులు, డబ్బులు కావాలి.
ఏ నా దగ్గర ఎక్కడనే అబ్బా, నా దగ్గర లేవు
చూడు రాదు.
అసలు లేవు. మాకే ఇబ్బందులు ఉన్నాయి ఇంట్లో.
అయ్యో గట్లా పడుతుంది.
ఏ లేవు.
ఎవరినన్నా అడిగే రాదు నీకు తెలిసిన వాళ్ళను. ఇప్పుడు అర్జెంటుగా కట్టాలి. చూడు చూడు,
మరి ఆమెకు వడ్డీ కట్టాలి,
కడతా, ఎంత వడ్డైనా కడతా.
మాట పోవద్దు మరి.
మాట నీ మాట పోనీయను.
నన్ను తిడతారు మరి, నేను చెప్తానా.
ఏ నువ్వు అట్లా ఏమనుకోకు, నేను టైంకి ఇస్తా.
అయితే ఉన్నావా అబ్బా?
ఉన్నా, ఎటు పోలే.
ఏ నీతోటి పని పడ్డది.
ఏంటో పని?
ఇగో మా ఫ్రెండ్ ఈమె, నీతోటి అవసరం పడ్డది.
ఏంటిది అది?
ఇగో డబ్బులు మా ఫ్రెండ్ అడుగుతాంది, ఇయ్యరాదు.
ఎంత?
లక్ష రూపాయలు కావాలన్నట.
చాలా పెద్ద అమౌంట్ కదా.
ఏ నాది బాధ్యత.
మరి ఇంట్రెస్ట్ ఇస్తుందా?
ఇత్తది.
ఇస్తా ఇస్తా
ఫైవ్ పర్సెంటేజ్.
ఇస్తా,
సరే తెస్తా ఉండండి. ఇగో చూసుకొని. మరి కాగితం
కాగితం ఎందుకు, నేను లేనా?
మరి ఎప్పుడు ఇస్తుంది?
ఒక నాలుగు నెలల్లో ఇచ్చేస్తా.
సొంత ఇల్లేనా మరి?
సొంత ఇల్లు లేదు కానీ పొలాలు ఉన్నాయి.
సరే సరే
ఇంకే
ఏ ఎట్లా తీసుకుపోయినా అట్లా తీసుకొస్తా.
నమ్మకం మరి మళ్ళీ అన్నావు. సరే
సరే,
bye bye, thanks.
bye. Okay okay.
పని తీరిందా అబ్బా?
తీరింది.
అదే ఇక ఇప్పుడు ఫస్ట్ వచ్చింది కదా, మళ్ళా డబ్బులు కూటాయి కాటాయి కుప్ప అయితే ఈ నెల వడ్డీ ఇస్తానా,
సరే
రాసుకో, మళ్ళీ మర్చిపోతావు ఇచ్చినట్టు.
సరే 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 సరే. అమ్మ డబ్బులు అయితే టైంకి ఇచ్చింది, మంచి ఆమె తీసుకొచ్చింది సరిత. ఈ సరిత వాళ్ళ ఫ్రెండ్ ఒక్క నెల ఇచ్చింది కరెక్ట్గా వడ్డీ. మళ్ళీ తర్వాత అసలు అసలు లేదు, వడ్డీ లేదు. అసలు ఏం జరుగుతుంది? సరితకు ఒకసారి ఫోన్ చేద్దాం. హలో,
హలో,
అదే మీ ఫ్రెండ్ డబ్బులు తీసుకున్నది ఒక నెల కరెక్ట్ ఇచ్చింది డబ్బులు.
వడ్డీ ఇక మళ్ళీ వడ్డీ లేదు, అసలు లేదు.
ఆ.
నాలుగు నెలలు లాంటివి ఇంతవరకు ఇంటి మొహాన వచ్చింది లేదు.
అయ్యో మరి చెప్పు అబ్బా, ఏమో గిన్ని రోజులు అవుతుంది ఇయ్యలేదా?
ఇక కరెక్ట్ ఒక నెల వడ్డిచ్చింది కదా, ఇస్తుంది కదా అనుకున్నా నేను. ఇట్లా చేస్తే నాకేమీ తెలుసు, ఇక వస్తుందా వస్తుందా అని నేను చూసుకుంటా కూర్చున్నా.
ఇక ఏ నువ్వు ఇక ఆలస్యం చేయగానే నేను ఇంటి నెంబర్ చెప్తా, ఇంటికి పో అబ్బా ఒకసారి.
నువ్వు రారా అదొక అడుగు.
నువ్వు అత్త అత్త కానీ చూడు, నువ్వైతే పో ఫస్ట్, అయితే నువ్వు పో.
సరే అడ్రస్ చెప్పు.
ఓ గిన్నె.
సరే సరే.
అయ్యో, మా ఇంటి అడ్రస్ ఎట్లా తెలిసింది మీకు?
మీ దోస్తు చెప్పింది కానీ ఏమైంది? వడ్డీ ఏది అసలేది?
ఖర్చులు ఒకటెనకొకటి వచ్చినాయి, ఇద్దాం అనుకున్నా కానీ వేరే ఖర్చులు వచ్చినాయి, అక్కడ ఇచ్చేసిన.
ఏ ఖర్చులు వచ్చినా తినకుంటుంటాను ఏంది? ఉపాసం ఉంటాను అవుతానే. మంది సొమ్ము ఎట్లా తినబోతుంది? అట్లా కొత్త కొత్త చీరలు కట్టుకోవచ్చు.
ఏందబ్బా గట్ల మాట్లాడతాను, ఇస్తే తీయరాదు.
ఒక నెల మురిపించినావు వడ్డీచ్చి.
ఎందుకంత గట్టి గట్టిగా మాట్లాడతాను, మా పరువు పోతుంది.
అంత పరువున్న దాని అయితే ఇవ్వాలి కదా టైంకి డబ్బులు.
ఫస్ట్ నెల ఇచ్చినా కాదమ్మా.
ఒక నెల వడ్డిస్తే సరిపోయిందమ్మా?
అసలు ఇంటి మీదకి వచ్చినావు ఏంటిదమ్మా నీ రూబాబు?
నీ ఇంటికి ఏమైనా తినడానికి వచ్చినా తాగడానికి వచ్చిందా? నా డబ్బుల కోసం వచ్చినా.
ఫస్ట్ నెల ఇచ్చినా కదా నీకు,
ఫస్ట్ నెల ఇస్తే అయిపోయిందా? అసలు ఏ వడ్డీ ఇక
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు. మా నాగర్ లేవు,
నీ కాగితం కూడా పెట్టుకోలే.
కాగితం పెట్టుకోలే కదా. అసలు ఎవరు నువ్వు?
ఎవరు నువ్వు అనే కాడికి వచ్చిందా? డబ్బులు తీసుకున్నప్పుడు తెలియదా నేనెవరన్నా?
కాగితం ఉన్నాయి కదా, కాగితం తీసుకురాపో.
కాగితం రాయించుకోలే కదా.
కాగితం కాగితం పట్టుకురాపో, డబ్బులు ఇస్తా.
అంటే కాగితం లేదన్నా నీకు అంత డిమాండ్?
ప్రూఫ్ ఉంటుంది కదా ఇచ్చినట్టు.
నాలుగు నెలలు ఇస్తాను తీసుకున్నావు, ఇంత మోసగత్తావు నాకేం తెలుసు.
నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడు, మంచి మాటలు రాని.
నేనే డబ్బులు ఇచ్చి నీకు ఇంకా మంచిగా మాట్లాడాను నీతో. దిక్కు మాందానా తీసుకునేటప్పుడు తెలియదా నీకు? ఎట్లా తినబోతాయి మంది సొమ్ము? కొంచెమని ఉండాలి కదా. ఆ కడుపులోకి ఎట్లా పోతాయి అన్నం? మంది సొమ్ము మీద బతకటోళ్ళు
మంది సొమ్ములు కింది సొమ్ములు అని మాట్లాడతాను. వాకిలు దాటి మాట్లాడు ఫస్ట్. నడు ఇక్కడ నుంచి, నడు
ఎవరు లేరా నీకు ఇంత ధైర్యం ఉన్నది కదా. ఆ అబ్బా గిబ్బా అనుకుంటే వచ్చింది గొప్ప మొహంది. ఈ దిక్కుమాల దాన్ని తీసుకొచ్చి నాకు అడ్డగట్టింది.
నడు నడు ఇక్కడ నుంచి నడు నువ్వు ఫస్ట్.
ఆవు తీసుకొస్తా దాన్ని. ఏందబ్బా
ఏంది?
ఆమె డబ్బులు అడిగితే కాగితం ఉన్నదా మధ్యవర్తి ఉందా అని అడుగుతుంది కాదు.
అయ్యో ఇయ్యలేదా?
ఇయ్యలేదు, ఒక్క నెల ఇచ్చింది.
ఇదేం కాక
నువ్వు మంచిది నమ్మకస్తురా లాంటివి.
ఇట్లా మోసం చేసిందా?
దా అడుగుతారా ఒకసారి?
ఏందబ్బా డబ్బులు ఇయ్యవా మాకు?
ఏం చేయనక్క, ఇంటి ముంగట వచ్చి వర్రుతుంది,
కొరితేంది, ఇచ్చేటి ఇయ్యాలి కదా పైసలు.
అనరాని మాటలు అంటుంది.
అంతగానే ఏమన్నా అనరాని మాటలు?
నువ్వెందుకు కానీ ఇయ్యి పైసలు, ఎప్పుడు ఇస్తావో చెప్పరాదు.
నా దగ్గర ఉంటే కదక్క ఇచ్చేది.
అరే ఆమె నమ్మించింది నాకు.
నువ్వు నమ్మి నాన్న కొత్త పుచ్చి పూలు అయ్యేట్టున్నది ఇప్పుడు.
గంట పెద్ద మాట ఎందుకు అంటున్నావు? ఇయ్యరాదబ్బా. ఏమో ఇదేం కోసా?
ఉన్న ఉన్నప్పుడు ఇస్తా, ఏం చేస్తారో చేసుకోవాలి మరి, మీ ఇష్టం.
అరే ఉన్నప్పుడేంది నువ్వేమన్నావు? రెండు నెలలు మూడు నెలలు అంటివి.
మరి లేదు ఏం చేయను, ఎక్కడి నుంచి తేను నేను?
పొలాలు ఉన్నాయంటే కదా, అవి అమ్మి తెచ్చి
అన్నీ ఆల్రెడీ తాకట్టు పెట్టినాం.
చూసినావా ఎట్లా అంటే తీసుకుంటా దిక్కుమాలదానా.
అయ్యో ఏంది దిక్కు వల్ల అంటారు? ఏం మాటలు వదిలి పెడతావు నువ్వు?
నన్ను ఇంట్లో దాన్ని బయటకు వేసిన ఇప్పుడు.
నువ్వు వడ్డీకి ఇస్తావు అంటే నేను ఆమెకి ఇవ్వన్నా.
మరి మంచోళ్ళని తీసుకురావాలి కదా నువ్వేనా?
అది మంచిదో చెడుదో నాకేమెరక. నువ్వు
ఓ మంచిది నమ్మకస్తురాలు ఇస్తుందంటే కదా,
ఏమో నాకు ఇసోటిదా నాకేమెరక.
ఆమె ఏమోతే నువ్వే.
నేనెందుకు ఇత్తా? నేనెందుకు ఇత్తా చెప్పు?
మరి మధ్యవర్తి నువ్వే కదా.
మధ్యవర్తి అయితేంది, నువ్వు ఆ రోజు ఏమైనా ఫోటోలు తీసుకున్నావా? కాగితం ఉన్నదా? నేనెందుకు ఇత్తా?
వామ్మో మంచిగానే ఉన్నది ఇక కథ.
మరి నేనెందుకు ఇత్తా చెప్పు? తీసుకున్నది అది, ఇచ్చింది నువ్వు.
ఇద్దరు కలిసి బోగరేసేస్తా ఏంది?
నీ నీ ఇద్దరు కలిసి అనగా మీరిద్దరు, నేనెందుకు అవుతుంది? ఓ బోగరదానా, నువ్వు చేయబట్టి అది మాట్లాడుతుంది కాదు ఇష్టం వచ్చినట్టు.
బోకర్ది గీకర్ది అంటే ఇద్దరిది బోడవుని చేస్తా.
ఏందే బోడగుండి చేస్తావా?
ఎక్కువ మాట్లాడతాలేంది ఇంటి మీదకి వచ్చి?
ఇప్పటిదాకా చేసిందా అలా బోడగుండు?
ఎంతమందిని ఇట్లా చేసినావు నువ్వు అసలు?
ఎంతమంది సొమ్ము తినొచ్చిందో ఇక్కడికి.
బాగా మాట్లాడతారు నడువులు, ఇంటికి వచ్చి నడువులు మీరు నడువులు.
ఏంది
ఇంత పనికి
ఏంది
పైసలు తీసుకుంటావు?
వచ్చినావమ్మా? నీ మీద కేసు పెడతా, పోలీస్ కేసు పెడతావు.
ఆ పెట్టుకోపోలే, ఏం ప్రూఫ్ ఉన్నదో మీకు పెట్టుకోపోలే.
ఏయ్ నువ్వే కదా సాక్ష్యం.
ఏ నేను పోలీస్ స్టేషన్ రాను పోయి
వామ్మో మంచిగానే ఉన్నది కథ నాకు.
గల్లీరికి నన్ను.
మధ్యలో పడ్డదాన్ని పోలీస్ స్టేషన్ గీలీస్ స్టేషన్ రానంటావా? ఇప్పుడు అందరి ముందు పరువు పోతానంటావా? నువ్వు చేయబట్టే నాకు నిన్ను పంట నష్టం.
అయ్యో నీ వచ్చుడు, అయ్యో ఇది చూడండి నాకు దెబ్బలు పడతానే కాదు. నువ్వు నువ్వేమన్నా మనిషివేనా? నా మొగడన్నా కొట్టలే నన్ను.
నా ఇంటి ముంగడికి వచ్చి నా మీద లొల్లి చేస్తారా మీరు?
అమ్మా ఇలా కళ్ళు మండ మధ్యలో పడ్డందుకు దెబ్బలు పడుతున్నాయి. ఈ పైసల విషయంలో అసలు మధ్యలో పడద్దు. ఓ నీ వాంచను. అబ్బా.